హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Universal Motors car tech Telugu. అయితే ఈరోజు మీకు బెలెనో పెట్రోల్ కార్ యొక్క engine బోర్ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చివరి వరకు చూపించడం జరుగుతుంది. ఇది రెండు పార్ట్ల కింద వస్తుందండి, పార్ట్ వన్, పార్ట్ టూ. ఆసక్తి ఉన్న వాళ్ళు చివరి వరకు వీడియో చూడండి. ఈ కనెక్టింగ్ రాడ్ అండి, ఇది ఇంజిన్లో కనెక్టింగ్ రాడ్ అంటారు. ఇలా ఉండాల్సిన కనెక్టింగ్ రాడ్ ఈ విధంగా బెండ్ అయింది. ఇది ఎందుకు బెండ్ అయిందంటే వాటర్ ఫ్లోలో కార్ అనేది ది నడపడం జరిగింది. ఇంజిన్లోకి వాటర్ వెళ్ళిపోవడం వల్ల, ఆ ఇంజిన్లోకి వాటర్ వెళ్ళిపోవడం వల్ల కనెక్టింగ్ అనేది బెండ్ అయిందండి. ఆ వాటి ప్లేస్లో కొత్త కనెక్టింగ్ రాడ్లు, కొత్త పిస్టన్లు తీ ఇప్పుడు మనం బోర్ చేస్తున్నాం కాబట్టి ఈ ప్లేస్లో కొత్తవి వేస్తున్నామండి. కస్టమర్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, అన్ని జెన్యున్ పార్ట్స్ తెచ్చుకొని మొత్తం నా కారు అయితే నాకు కరెక్ట్గా చేసేవాడిని అని చెప్పారు. అయితే ఇదిగోండి, ఈ విధంగా వాటర్ వెళ్ళిపోవడం వల్ల రస్ట్ ఫామ్ అవ్వడం వల్ల ప్రతి పార్ట్ను కూడా మేము పెట్రోల్తో నీట్గా క్లీన్ చేసామండి. ఈ విధంగా క్లీన్ చేసి త్రీ డేస్ టైం తీసుకొని, టైం టేకింగ్ తీసుకొని మంచి బాగా చేసామండి. ఇది మొత్తం క్లీన్ చేసిన ప్రతిదీ కూడా వాటర్ హోల్స్లో మొత్తం ప్రతిదీ కూడా మనం క్లీన్గా ఈ విధంగా engine పార్ట్స్ అనేది పెట్రోల్తో క్లీన్ చేసి ఈ విధంగా క్లీన్గా పెట్టుకోవాలండి. ఇలా క్లీన్గా చూసారా, లోన ఒక్క చిన్న నలక కూడా లేకుండా అంతా క్లీన్ చేశారు. మా కుర్రోళ్ళకు చాలా బెస్ట్. నా నా అసిస్టెంట్లు నా కింద ఉన్న వాళ్ళు కూడా చాలా బెస్ట్గా పనిచేశారండి. వాళ్ళకు కూడా ఈ వీడియోలో సూత్రధారులు. ఈ విధంగా ప్రతి పార్ట్ను కూడా చాలా నీట్గా క్లీన్ చేశారండి మా కుర్రోళ్ళు. అందుకే వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి. అయితే ప్రతి పార్ట్ను కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోనండి. ఫిట్టింగ్ అనేది ఎలా మొదలు పెడుతున్నాం అనేది కూడా మీరు ఈ వీడియోలో పూర్తి వరకు చూడండి. ఇది మెయిన్ బేరింగ్లు అంటారండి. ఈ మెయిన్ బేరింగ్లు ఇది మెయిన్ ఇది మెయిన్ బే బేరింగ్ అని ఎందుకంటారంటే క్రాంక్ యొక్క బేరింగ్ అండి ఇది. ప్రతి పార్ట్ కూడా చాలా కేర్ఫుల్గా, చాలా చాలా నీట్గా, చాలా అందంగా చేసామండి. సక్సెస్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ చాలా సక్సెస్ అయింది కారు. ఇదిగోండి, ఈ విధంగా ప్రతి పార్ట్ కూడా అన్ని కొత్త పార్ట్స్ తెచ్చాడు. కస్టమర్ కూడా మనీ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఈ విధంగా ప్రతి పార్ట్ని కూడా మనం ఆయిల్ ఈ ఆయిల్ ఎందుకు కొడుతున్నాం అంటే క్రాంక్ అనేది మనకి ఫ్రీగా తిరగాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రీగా తిరగడం కోసం, లూబ్రికేషన్ కోసం అనేది ఆయిల్ అనేది మనం వే వేయడం జరిగింది. ఇలాగ ఫ్రీగా తిరగాలండి.
ఈ విధంగా తిరిగిన తర్వాత మళ్ళీ ఆయిల్ కొట్టి మెయిన్ బెడ్ పైన మళ్ళీ ఇంకొక బేరింగ్ వస్తుందండి. ఇగో ఈ విధంగా ఇది మెయిన్ బెడ్ బేరింగ్ అంటారు. మెయిన్ బెడ్ బేరింగ్స్ మొత్తం వీటి మీద నెంబరు ఉంటుందండి. ఏ నెంబర్లో ఆ నెంబర్ కూర్చోబెట్టాలన్నమాట. ప్రతి పార్ట్ను కూడా చాలా నీట్గా జాగ్రత్తగా చేసుకుంటే, మనం ఎంత నీట్గా చేస్తే అంత సక్సెస్ రేట్ అనేది మనకి ఉంటుందండి. ప్రతి పార్ట్ను కూడా మేము చాలా కేర్ఫుల్గా చేస్తాం. ఈ ఇంజినే కదండి, ప్రతి engine కూడా. ఎందుకంటే కస్టమర్లు మన మమ్మల్ని నమ్మి వచ్చారంటే వాళ్ళకి వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేయడమే మా మా పనితీరు చూసి ప్రతి పార్ట్ను కూడా అవి ఫుల్ టైట్ చేసుకోవాలండి. ప్రతి పా బోల్ట్ను కూడా ఫుల్ టైట్ చేయాలి. వీటికి టార్క్ ఉంటుందండి, ఎలాగ పడితే అలాగ వేయకూడదు. మీకు చూపించడం కోసం అని దగ్గరికి లాగిస్తున్నాను. టార్క్ అని ఉంటుంది. టార్క్ కోసం వీడియో చేస్తానండి, అది చాలా పెద్ద ప్రాసెస్. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూ చేసి చూపిస్తాను. ఈ విధంగా ప్రతి పార్ట్ను కూడా, ప్రతి బోల్ట్ను కూడా చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా లాగించి టైట్ చేసుకొని one by one one by one one by one ఇలా టైట్ చేసుకోవాలండి. రెండు సమానంగా బిగించాలి, అటు ఎక్కువ ఇటు తక్కువ అలా కాకుండా రెండు సమానంగా కేర్ఫుల్గా చ అంటే engine అనేది చాలా జాగ్రత్తగా చేయాలండి. బ్రె బ్రెయిన్ అంతా మనం engine మీద పెట్టుకుని ప్రతి పార్ట్ని కూడా కేర్ఫుల్గా బిగించుకుంటూ ఉండాలి. ఈ విధంగా ప్రతిది కూడా ఇలా టైట్ చేసుకోవాలి. చూసారు కదండి మొత్తం. ఈ విధంగా ప్రతి పార్ట్ను కూడా అన్ని ఐదు బెడ్లు ఉంటాయండి, ఐదు కూడా చాలా జాగ్రత్తగా దగ్గరికి లాగించి చాలా కేర్ఫుల్గా చేస్తూ ఉండాలి. వీటికి టార్క్ ఉంటుందండి. ఇది టార్క్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపించడం జరుగుతుంది. engine ఓవరాలింగ్ ఎలా చేస్తాం అనేది మీరు చూస్తారని ఈ విధంగా చూపిస్తున్నామండి. ఇలా ఫ్రీగా తిరగాలండి, ఎక్కడ కూడా బేరింగ్ టైట్ అనేది ఉండకూడదు. ఫ్రీగా ఇలా క్రాంక్ అనేది ఫ్రీగా తిరిగితే మీ engine యొక్క పనితీరు బాగుందని అర్థం.